So one more beautiful shade in yellow colour అండి. లిటరలీ టూ గుడ్ ఉందన్నమాట డ్రెస్ అయితే. సో చూద్దాము ఎట్లా వస్తుంది డ్రెస్ అంతా ప్యాటర్న్ అనేది. సో ఇది కూడా మనకి కింద వస్తుందండి, చాలా బాగుంటుంది. సో మీకు ఏదైనా రిఫరెన్స్ కావాలి, డ్రెస్ ఎట్లా స్టిచ్ చేయించుకోవాలి అనే దానికి ఉంటే మాత్రం నేను మీకు రిఫరెన్స్ పిక్ కూడా అప్లోడ్ చేస్తాము. Just have look. So length కూడా చాలా బాగుంటుంది. అసలు కింద కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు, సిల్వర్ కలర్ జెరీ లైన్స్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ మనకి సైడ్స్లో వచ్చేసి స్కై బ్లూ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చారండి. చాలా బాగుంది yellow colour and sky blue colour combination అనేది. So coming to the dupatta, dupatta కూడా మనకి స్కై ఎల్లో కలర్లోనే తీసుకున్నారు. పైపింగ్ వచ్చేసి స్కై బ్లూలో ఇచ్చారనమాట. సో ఒకసారి complete look of the dupatta చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ ఉన్నాయండి కాంబినేషన్స్ అయితే, మిస్ చేసుకోవద్దు. Grab soon. One more beautiful dress in honey colour అండి. బ్యూటిఫుల్ డార్క్ హనీ వస్తుంది అనమాట కలర్ కూడా. ఇది కూడా మనకి నెక్ ప్యాటర్న్లోనే ఉంటుంది. బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. చూడొచ్చు ఎంత పెద్ద పన్నా వస్తుందండి. లిటరలీ మనకి XXL కాదు, XXL పైన ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా ఫిట్ అయిపోతుంది అనమాట. నెక్ వచ్చేసి ఇట్లాగా ఇలాంటి pattern of necks, collar neck పెట్టించుకోండి, చాలా బాగుంటాయి. And remaining part of the dress చూడొచ్చు, ఇట్లా పింక్ కలర్ని హైలైట్ చేస్తూ తీసుకున్నారు. చాలా బాగుంది డ్రెస్. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇట్లానే అగైన్ జామ్దాని బుటీస్ తీసుకొని హైలైట్ అవుతుంది అనమాట మనకి డ్రెస్ అయితే. దుప్పటా కూడా చూద్దాము. సెల్ఫ్ కలర్ దుప్పటా వచ్చిందండి, చాలా బాగున్నాయి. అన్నీ కూడా మోస్ట్ ప్రాబబ్లీ సెల్ఫ్ కలర్లోనే ఉంటాయి దుప్పటాస్ మనకి. సో వెరీ రిచ్ దుప్పటా వస్తుంది. 2.5 మీటర్స్ దుప్పటా కూడా లెంత్ వస్తుంది అనమాట. So this the complete look of the dress. Grab.